హాయ్ అండి, welcome to Nivi's kitchen. Please do like, share and subscribe to my channel. And ఈరోజు నేను నివీస్ కిచెన్లో ఒక మంచి రెసిపీ చూపిస్తానండి. తొందరగా ఈజీగా అయిపోయే రెసిపీ అనమాట, chicken pulao. ఇది బిర్యానీ ఫ్లేవరే, కాకపోతే మనం బిర్యానీ అంటే చాలా పెద్ద ప్రాసెస్ కదా, ఇది అలా కాకుండా సింపుల్గా ఓన్లీ ప్రెషర్ కుక్కర్లో ఎలా చేయాలో చూపిస్తాను. అండ్ ఫ్లేవర్ మాత్రం సేమ్ మీరు దమ్ బిర్యానీ తింటే ఎలా ఫీల్ అవుతారో ఆ ఫ్లేవర్ని ఇది కూడా అంత బాగుంటుందన్నమాట. సేమ్ బిర్యానీ లాగే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దానికోసం నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ నేను 2.5 గ్లాసెస్ అలా తీసుకున్నాను. మీరు మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మీరు తీసుకోండి. దాన్ని బాగా వాష్ చేసి ముందు ఫస్ట్ ఇవి కడిగి పక్కకు పెట్టేసేయండి. తర్వాత ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకుందాం మనం. చికెన్ మ్యారినేట్ అవుతే ఇవి చాలా బాగా కుక్ అవుతాయి అన్నమాట, తొందరగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట చికెన్. అందుకోసమని ఫస్టే చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకోండి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటున్నానండి ఇక్కడ 2 గ్లాసెస్ బాస్మతి రైస్కి. సో దాన్ని బాగా వాష్ చేసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకొని వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా అవన్నీ బాగా మ్యారినేట్ చేయండి చికెన్ని. ఆ మసాలాలు మొత్తం చికెన్కి పట్టేటట్టు బాగా కలిపేసేయండి. పెరుగు నేను ముందే వేయనండి, మొత్తం మసాలాలు మొత్తం చికెన్కి పట్టిన తర్వాత లాస్ట్లో పెరుగు వేసి మిక్స్ చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు ఎందుకో ఫస్టే పెరుగు వేస్తే ఇట్లా మసాలాలు దానికి పట్టవు అనిపిస్తుంది. అందుకే ఫస్ట్ మసాలాలు పట్టించిన తర్వాత లాస్ట్లో పెరుగు వేసి మిక్స్ చేస్తాను లాస్ట్కి. మీరు కూడా ఈ ప్రాసెస్ నచ్చితే మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అంతే అండి. ఇది మొత్తం కలిపేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవర్. నెక్స్ట్ కుక్కర్ పెట్టుకోండి. కుక్కరు మన ప్రెషర్ కుక్కరే అండి, కాకపోతే పెద్ద సైజ్ కుక్కర్ తీసుకోండి. ఇలా బిర్యానీ అంటే pulao చేసేటప్పుడు పెద్ద సైజ్ కుక్కరే తీసుకోవాలన్నమాట. అలా అయితేనే కొంచెం పొడి పొడిగా వస్తుంది రైస్. చిన్నదే పెట్టినామంటే మొత్తం ముద్దగా అయిపోతుంది రైస్, మొత్తం మెత్తగా అయిపోతుంది. సో దాంట్లో నేను నూనె ఇంకా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది. ఇంకా అందులోకి నెయ్యి ఆయిల్ వేడి అవ్వగానే అందులో మసాలా, హోల్ మసాలా ఉంటుంది కదా, అది వేసి ఆనియన్ కూడా వేయండి. ఆనియన్ టమాటా వేసి బాగా వేయించుకోండి. తర్వాత అందులోనే నేను పసుపు కూడా ఇప్పుడే వేస్తున్నానండి. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసేటప్పుడు వేసినాం, కాకపోతే ఇందులో కూడా వేసుకోండి. నెక్స్ట్ అవి టమాటాలు బాగా వేగిన తర్వాత అందులోకి ఒక కప్పు కొత్తిమీర ఇంకా హాఫ్ కప్పు పుదీనా వేస్తున్నాను నేను. ఇవి వేయడం వల్ల ఫ్లేవరు సేమ్ బిర్యానీ లాగా వస్తుందన్నమాట. అందుకే అవి వేస్తున్నాను. ఎక్కువ వేసుకోండి ఆకుకూరలు.
ఇంకా పుదీనా కొత్తిమీర కూడా బాగా అందులో వేగిన తర్వాత నెక్స్ట్ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తం అందులో వేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ అవ్వాలండి చికెన్, అప్పుడే సాఫ్ట్గా కుక్ అవుతుందన్నమాట. చికెన్ వేసిన తర్వాత అంతా ఆయిల్లో మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోండి. అలా కలిపి జస్ట్ మనం కుక్కర్ మూత కాకుండా నార్మల్గా సపరేట్గా మూత ఉంటుంది కదా, అలా క్యాప్ పెట్టేసి ఉడికించుకోండి. ఒక 10 మినిట్స్ ఉడికితే సరిపోతుందండి చికెన్. ఎందుకంటే మనం ప్రెషర్కి పెడతాం కాబట్టి 10 మినిట్స్ కంటే ఎక్కువ ఇలా ఉడికించకండి. ఇలా 10 మినిట్స్ ఉడికిన తర్వాత మీకు సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో చూసి సాల్ట్ వేసుకోండి. 10 మినిట్స్ తర్వాత ఇలా రైస్ నానబెట్టి పెట్టుకున్నాం కదా మనం, ఆ రైస్ అంతా అందులో డైరెక్ట్గా వేసి వితౌట్ వాటర్ అనమాట. ఫస్ట్ రైస్ వేయండి. రైస్ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వాటర్ పోసుకోండి. మనం రైస్ ముందే నానబెట్టి ఉంచుకున్నాం కదండి, అందుకు వాటర్ తక్కువ పడతాయి అన్నమాట. నేను 2 గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను కదా, సో నేను 2.5 గ్లాసెస్ వాటరే పోసిన అనమాట. అందులో మనం ప్రెషర్కి పెడుతున్నాం కాబట్టి అందులోనే కుక్ అయిపోతుంది, అందుకే వాటర్ తక్కువ పెట్టుకోండి. సో మనం ఇప్పుడు లాస్ట్లో ప్రెషర్కి మూత పెట్టేసేయండి. విజిల్స్ 2 రావాలండి, 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. విజిల్స్ వచ్చాక వెంటనే తీసేయొద్దండి, అందులో ఉన్న ప్రెషర్ దానంతలో అదే బయటికి వెళ్ళిపోవాలన్నమాట. ఆ ఎయిర్ మొత్తం దానంతలో అదే వెళ్తేనే అప్పుడు బాగా కుక్ అవుతుంది లోపల. ఒక 10 to 15 minutes rest ఇవ్వాలన్నమాట. తర్వాతనే మనం క్యాప్ తీసి చూసుకోవాలి. చూడండి, చాలా బాగా కుక్ అయిపోయింది మన చికెన్. అంతే అండి, chicken pulao అంతే, మన చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్. మీకు సండేస్లో ఒకవేళ టైం లేనప్పుడు మీకు తొందరగా చికెన్ బిర్యానీ అలా తినాలనిపిస్తే మాత్రం ఇలా తొందరగా ఈజీగా కుక్కర్లో చేసుకోండి. ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ట్రస్ట్ మీ, టేస్ట్ మాత్రం బిర్యానీకి ఏమాత్రం తగ్గదనమాట. ఇంతకుముందు నేను ప్రీవియస్ వీడియోస్ చేసిన అండి, దాంట్లో కూడా నేను ఇది మాత్రం ప్రెషర్ కుక్కర్లో కదా, అదైతే రైస్ కుక్కర్లో అండి. అది సేమ్ ప్రాసెస్, బట్ ఇలా కాదు, మనం లేయర్స్ లాగా వేస్తాం కదా, అలా చేసిన అనమాట. చాలా బాగుంటుంది రైస్ కుక్కర్లోది కూడా. మీరు కూడా చెక్అవుట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. సో అంతే అండి, మన chicken pulao రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. అంతే అండి. మీకు నా రెసిపీ నచ్చితే please like, share and subscribe చేయండి. అండ్ కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో కమెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.